నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ thanuska గారు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, న్యూమరాలజీ ఇది ఒక బ్యూటిఫుల్ సంఖ్యాశాస్త్రం అనేది చాలా అద్భుతమైనటువంటి శాస్త్రం.
హ్మ్. అవును.
అయితే సంఖ్యాశాస్త్రం అనేది ఆ అసలు మనకి ఆ శాస్త్రీయత లేదు దానికి, మనం దాన్ని నమ్మద్దు, అది వెస్ట్రన్ కల్చర్ కి సంబంధించింది అని చాలా మంది మాట్లాడటం, అసలు న్యూమరాలజీని నమ్మకపోవటం మనం జనరల్ గా చూస్తూనే ఉంటాం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు.
హ్మ్.
కానీ అసలు సంఖ్యాశాస్త్రం గొప్పతనం ఒకసారి చెప్పండి.
హ్మ్.
ఎట్లాంటి సమస్యల్ని సాల్వ్ చేయడానికి సంఖ్య న్యూమరాలజీని మనం ఆ, ఆశ్రయించవచ్చు, అట్లాగే ఎట్లా తెలుస్తుంది కరెక్ట్ ప్రిడిక్షన్ సంఖ్యాశాస్త్రం ఇవ్వగలదా, ఇట్లాంటి విషయాలు?
ఓకే. ఓకే అమ్మ. ఇప్పుడు సంఖ్య అనేటప్పుడు అది ఒక నంబర్‌తోనే మనకు స్టార్ట్ అయితది. అయితే పూర్వీక కాలంలో లాంగ్వేజ్ వచ్చే ముందుగా మన అసలు భాషలు వచ్చే ముందుగానే నంబర్స్‌తోనే స్టార్ట్ చేశారు. అసలు ప్రతి దానికి నంబర్ ఉంటుంది. ఇప్పుడు మనం బయట ఎక్కడ ట్రావెల్ చేయాలన్నా టికెట్ నంబర్ ఉంటది. నంబర్ లేకుండా ఎక్కడ వెళ్ళలేం.
అవును
మన నేమ్‌తో రాదు అక్కడ, నంబర్‌దే ఇంపార్టెంట్ వస్తుంది కదా!
అవును
అయితే కానీ ఒక సంఖ్య శాస్త్రం అంటే ఆ నంబర్‌తోనే నేమ్ కూడా ఉంటుంది. కానీ ఒక విషయం మనం చూడాలి. ఇది శాస్త్రంలో చాలా వరకు ఏమైందంటే పూర్వీక కాలంలోంచి ఉంది. కానీ కొన్ని మధ్యలో అసలు కనిపియకపోయింది అంతే. అంటే కొంతమంది అవి తీసుకురాకుండా జ్యోతిష్యం మీదనే వెళ్ళిపోయారు. కానీ నిజంగా నేను జాతకం ఎలా చూస్తానంటే, జాతకం చూసినప్పుడు ఆ సంఖ్యాశాస్త్రం కూడా దాంట్లో చూస్తాను.
ఓ, రెండు మిళితం చేసి చూస్తారు.
ఆ!
ఓకే.
ఎందుకంటే ఒకరికి సమస్య ఉంది. బట్ దీన్ని ఎలా కనిపెడతాము? జాతకం చూసేటప్పుడు వాళ్ళకి గ్రహాలు చాలా మంచి పొజిషన్‌లో ఉంటుంది. అసలు కానీ వాళ్ళకి సమస్య ఎందుకొచ్చింది? అట్లని మనం కనిపెడితే అందులో చూడండి, ఇప్పుడు రీసెంట్‌గా రెండు రోజుల ముందుగా ఒక జాతకం చూశాను. అక్కడ చూడంగానే ఆమెకి నెగెటివ్ నంబరు కుజుడు పవర్ వచ్చింది. కుజుడు అంటే నైన్ పవర్ అంటే సంఖ్యాశాస్త్రంలో. అప్పుడు జాతకం చూసినప్పుడు ఆ గ్రహము టెన్త్ హౌస్‌లో శుక్రుడితో మంచిగానే ఉంది. కానీ ఏది కుజుడు అసలు శుక్రుడు రెండు కలిసి టెన్త్ హౌస్‌లో ఉంది. కర్కాటక లగ్నం ఆ అమ్మాయిది. కానీ ఏమైందంటే అక్కడ మాంది కూడా దాంతోనే కలిసి ఉంది. అప్పుడు మాంది ఇక్కడ చూసే వాళ్ళకి నార్మల్‌గా జాతకం చూసే వాళ్ళకి కుజుడు చాలా మంచి పొజిషన్‌లో ఉన్నాడు, మేషరాశిలో ఉన్నాడు కదా అని అనిపించును.
ఓ
కానీ నేనొక్కటే చెప్పిన, అమ్మ నెగెటివ్ పవర్ ఇక్కడ తొమ్మిది పవర్‌లో ఉంది. మీకు ప్రాబ్లమ్ ఇక్కడ ఏందంటే మీరు జాబ్ గురించి తెలుసుకోవాలనుకున్నారు. మనం మాట్లాడుతున్న టైం కూడా మీ జాబ్ గురించే ఇక్కడ వస్తుంది హోరాలో కూడా. కానీ ఈ నంబర్ పవర్ మీరు ఏదన్నా ఒక ప్రాపర్టీ కొన్నారా? లేదు ఇంత ముందుగా ఈ నంబర్ పవర్ నెగెటివ్ నంబర్‌లో నైన్ పవర్‌లో ఏమన్నా మీరు ఉన్నారా అని అంటే, అప్పుడు అమ్మాయి కౌంట్ చేసి లెక్క చేస్తే అసలు టూ జీరో సెవెన్‌లో ఉన్నాం మేడం మేము.
బాబు.
అయితే నేను చెప్పిన, అమ్మ మీరు అక్కడ ఉన్నప్పట్లోంచే మీకు సమస్యలు మొదలైంది. అక్కడ నుంచే జాబ్ పోయింది. అసలు అన్ని విధంగా సఫర్ అయ్యారని చెప్పిన.
బాబా.
జాతకంలో మనకు ఆ నంబర్ ఎక్కడి నుంచి కనిపెడితేనే తెలుస్తుంది. ఇప్పుడు నంబర్ టూ జీరో సెవెన్ అంటే అది కుజుడికి సంబంధించింది. బట్ జాతకంలో చూస్తే చాలా బాగుంది కుజుడు కనిపిస్తుంది. కానీ మాంది అందులో ఉన్న విషయం అందరికీ తెలియదు. మాంది గురించి ఎందుకు అప్పుడప్పుడు చెప్తూ ఉన్నామంటే, జ్యోతిష్యం చూసి చూసి విరక్తి వచ్చి అసలు జాతకమే నమ్మకుండా పోయిన వాళ్ళకి మాంది గ్రహం చూసి చెప్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రెమెడీ పొందగలుగుతారు. సో చాలా మంది నమ్మరు చూడండి, సంఖ్యాశాస్త్రం ఒకటి నమ్మరు, జ్యోతిష్యంని అసలే నమ్మరు.
అవునా? అసలు జ్యోతిష్యాన్ని ఏమండి ఇంతమంది జ్యోతిష్యుల దగ్గర చూపించుకున్నా అండి మా సమస్య సాల్వ్ అవ్వలేదన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
<laughs> అవును. అవును. ఎందుకు అసలు సాల్వ్ కాలేదన్న విషయానికి నేనే చెప్తాను. అసలు మీకు ఎక్కడ జాతక రీతిగా పరిష్కారం చేసుకుంటారు, ఏం దశ జరుగుతుంది, గ్రహాలు ఏమేమి స్థితిలో ఉందని. కానీ ఆ నెగెటివ్ పవర్ ఒక ప్రాపర్టీ కొన్న తర్వాత ఆమెకు జాబ్ పోయింది, వాళ్ళ హస్బెండ్కి జాబ్ పోయింది, అసలు ఇద్దరికి అసలు బాగుండట్లేదు.
ఇబ్బంది వస్తుంది.
సరే, ఇప్పుడు మనం ఈ విషయం మనం చూస్తాం. నెంబర్ ఎందుకు మీరు సంఖ్యాశాస్త్రం అంటే హండ్రెడ్ పర్సెంట్ అది కూడా పనికొస్తుంది. జాతకం చూస్తే దీని ఒక సపోర్ట్ కూడా మనకు అవసరం పడుతుంది. ఇప్పుడు మీరు ఒకటి అన్నారు, అసలు సంఖ్యాశాస్త్రం నమ్మట్లే కొంతమందిని.
అవును.
కానీ చెన్నైలో ఒక అతను చాలా పెద్ద బిజినెస్ రియల్ ఎస్టేట్ చేసే అతను, ఆయనకు అసలు చెప్పాలంటే తను ఎంతో ఎన్నో కోట్ల ఆస్తులు సంపాదించారు వాళ్ళ ఫాదర్. తర్వాత వాళ్ళ బాబు చేతికి ఆ బిజినెస్ వచ్చింది. ఆయన చేస్తున్నప్పుడు ఏమైందంటే నెగిటివ్ పవర్ నైన్ పవర్, యాక్చువల్గా రియల్ ఎస్టేట్కి సంబంధించింది కుజుడుదా, బట్ ఆయన పవర్ వచ్చి నైన్ చాలా బాగుంది వాళ్ళ ఫాదర్కి ఆ బిజినెస్ నేమ్. ఇతనికైతే నెగిటివ్ పవర్ అది నైన్. అప్పుడు ఏమైందంటే ఈయన రియల్ ఎస్టేట్ ఎప్పుడైతే మొదలు పెట్టారో టోటల్గా ఆయనకు బిజినెస్ అంతా లాస్ అవుతూ వచ్చింది. చాలా వరకు ఆస్తులంతా ఈయన ఇచ్చేసాడు, సేల్ చేసేసాడు. అంటే వాళ్ళ తండ్రికి కలిసి వచ్చిన ఆ బిజినెస్ ఇతనికి ఎందుకు కలిసి రాలేదు? అప్పుడు ఆ సంఖ్యాశాస్త్రం అనేది ఏంది ఇక్కడ అవసరం పడుతుంది. ఆ నేమ్ పవర్ చూడండి, అందులో ఆయనకు నైన్ పవర్లో వచ్చింది బిజినెస్ నేమ్. బట్ వాళ్ళ ఫాదర్కి బాగుంది, ఇతనికి బాగాలేదు. జాతకంలో చూస్తే గ్రహాలు మంచి పొజిషన్లో ఉంది, కానీ ఈయనకి నెగిటివ్ గ్రహం కుజుడైపోయాడు. సో మనం అప్పుడు తప్పకుండా సంఖ్యాశాస్త్రం కూడా చూడాలి. సరే, ఇప్పుడు మీరు అన్నిటిగా ఇంకో విషయం చూడండి, ఎప్పుడు సంఖ్యాశాస్త్రం చూడాల్సిన అవసరం ఉంటుందంటే ఒక జాతకంలో దశ బాగుండి, గోచారం మంచిగా ఉండి, వాళ్ళకి గ్రహాలంతా మంచి స్థితిలో ఉండి, వాళ్ళకి అసలు ఎందుకు పూజలు చేసినా ఫలితమే లేదు అనేటప్పుడు అప్పుడు ఆ నంబర్ వల్ల ప్రాబ్లం, నేమ్ వల్ల ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళకి నెగిటివ్ నంబర్లో నేమ్ ఉంది అనుకోండి, అసలు ఎంత గ్రహాల దశ మంచి దశ శుక్రదశనే ఉన్నా కూడా మంచి చేయదు అస్సలు.
పంచే
అదిదా. అయితే ఇదే కొన్ని జాతకాలు చూడండి, దశ బాగుంది, గోచారం మంచిగా ఉంది, నేమ్ కూడా మంచిగానే ఉంది, కానీ వాళ్ళకి మాంది ఒక దశ ఉంటే అస్సలే పనిచేయదు అస్సలు.
పని చేయదు. అన్ని ఉన్నా కూడా మాంది ఉండకూడదు.
ఆ మాంది నెగిటివ్గా ఉండి ఆయన దశ జరుగుతాయి. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఆ పూజలు ఫలితం ఉండదు. అందరూ అంటారు గ్రహాలు అసలు, మొన్న కూడా ఒక అతను మాట్లాడారు, ఆయన బెంగళూరులోంచి, గురుదశ జరుగుతుంది మేడం మంచిగానే ఉంది, కానీ అందరూ పంతులు చెప్పారు కానీ మంచిగా జరగలేదు. అసలు ఎందుకంటే నెగిటివ్ పవర్లో ఉన్నప్పుడు ఎలా మంచి జరుగుతుంది, నేను ఒక్కటే పర్ఫెక్ట్ చెప్పాను అన్నారు ఆయన. అంటే అక్కడ చూస్తే అర్థమైపోతుంది. సో అంతే, నెగిటివ్ పవర్లో తీసుకున్నారు తను నంబర్, హోటల్ ఒకటి పెట్టించాడు, అది కూడా బాగాలేదు.
Right right. So right. So హోటల్ నంబర్స్ కానీ అంటే బిజినెస్ కి సంబంధించిన ప్లాట్ నెంబర్స్ కానీ, లేకపోతే ఇంటి నెంబర్స్ కానీ, మనం ఉండే ఫ్లాట్ నెంబర్స్ కానీ, ఇవి కూడా పనిచేస్తాయి.
నేమ్ క ఆ! హ్మ్. అవును. అవును. అవునమ్మా. అందుకే ఆస్తులు కొనేటప్పుడు చూసి వాళ్ళకి మంచిగా ఉందా లేదా అని చూసి కొనుక్కోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ కొనేసాం, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ జీరో సెవెన్ వాళ్ళకి పని చేయట్లేదు, నైన్ వస్తుంది, ఆ ఇల్లు అమ్మలేరు, అప్పుడు ఏం ఆల్టర్నేటివ్ ఏం చెప్తారు మేడం?
ఆ! అవును. అవును. అంటే ఆ నెగెటివ్ పవర్‌లు ఉన్నప్పుడు దానికి తగినట్టుగా రెమెడీ ఫాలో అయిన తర్వాత ఆ ఇంట్లోంచి అప్పుడే వాళ్ళని బయట వెళ్ళనిస్తది. లేకపోతే వెళ్ళనివ్వదు.
అది ఓకే, కానీ అక్కడే ఉండాలి, వీళ్ళే అనుకుంటున్నారు అక్కడే ఉండాలి అప్పుడు.
అక్కడే ఉండాలి అని అనుకుంటే అది ఎందుకంటే ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది. ఆ నెగెటివ్ పవర్ ఈమెకు సెట్ అవ్వకపోతే వాళ్ళ హస్బెండ్‌కో ఎవరి పేరు మీదనో వాళ్ళు అంటే వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చు. కానీ యూఎస్‌లో ఎట్లా ఉంటుంది? హస్బెండ్ మీద ఉంటుంది. వైఫ్ మీద హాఫ్ హాఫ్ ఉంటుంది కదా! సో, అది కంపల్సరీ ఆ గవర్నమెంట్ రూల్స్ అది వాళ్ళకి అక్కడ.
బాబోయ్,
కానీ అప్పుడు ఏం చేయాలో సేల్ చేసే కావాలి కదా!
ఇంకంతే, ఇంకా వేరే ఆప్షన్ ఉండదు.
<chuckles> వేరే ఆప్షన్ లేదు.
మరి ఆల్టర్నేటివ్స్ మీ దగ్గరకు ఒకవేళ ఇట్లాంటి సమస్యతో వస్తే ఏం చెప్తారు ఆల్టర్నేటివ్స్?
అవును. మేము అసలు ఆహ్, వాస్తు గురించని ఆ నెగెటివ్ పవర్ రిమూవ్ చేసేదానికి పూజలిస్తాం. అది ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒకటేందంటే దాన్ని రెంట్‌కిచ్చేసి వేరే హౌస్‌కొచ్చేస్తారు. సో, అట్లా అయితుందన్నమాట. అప్పుడు వాళ్ళకి అంత పెద్ద సమస్య తెలియదు.
ఇంపాక్ట్ ఉండదు.
యాహ్! ఉండదు. ఇట్లా చాలా దానికి అసలు మనకు సొల్యూషన్ అనేది ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
డెఫినెట్లీ.
ఓకే.
పేరులో కూడా మనం వింటూనే ఉంటాం, పేరులో రాంగ్ నంబర్ ఉండకూడదు, ఉంటే దాని ఇంపాక్ట్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరైతే ఎట్లాంటి పేరే మొత్తం మారుస్తారా లేకపోతే స్పెల్లింగ్ మారుస్తారా?
ఒక ఒకే ఒక లెటర్ ఒకటి ఆహ్, ఆహ్, మారుస్తే ఏమైతుందంటే లెటర్ ఒకటి యాడ్ చేస్తాం. ఏదన్నా ఒకటి. ఒకవేళ మన కరెక్షన్ అవసరం ఉంది అంటే తప్పకుండా. లేదు కొంతమందికి ఏందంటే ఆ నేమ్ అస్సలు వాళ్ళకి అవి పిలవడం ఆ వైబ్రేషన్ బాలేదనంటే ఆహ్, న్యూ నేమే పెడతాం. అట్లాగా అవసరం ఉంటే. ఎందుకంటే అది బెస్ట్. వాళ్ళకేందంటే మనం పిలిచే అంత కొద్దీ అది నేమ్ పవర్ వైబ్రేషన్ వస్తూ ఉంటది. కొంతమందికి ఒక కోర్స్‌లాగా ఇస్తే అది కొన్ని రోజులే రాయగలుగుతారు. కంటిన్యూ చేయలేదు కదా!
చెయ్యరు.
కానీ అఫీషియల్‌గా చేంజ్ చేసుకోవడానికి నేమ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు అన్ని గెజెట్‌లో మార్చాలి.
అవును,
వాళ్ళు అన్నీ చేంజ్ చేయాలంటే చాలా టైం పడతది. అలా ఉన్నప్పుడు ఒక నిక్ నేమ్ ఒకటి పెట్టేసుకొని సో, ఆ నేమ్ పిలవడం అది మంచిగా ఉంటుంది.
రైట్, అట్లా చేస్తారు.
సో, అలా కూడా చేసుకోవచ్చేమో. నేను న్యూమరాలజీ కరెక్షన్ ఎట్లానంటే వాళ్ళకి ఒక కోర్స్ ఒకటి ఇస్తాను. ప్లస్ వాళ్ళకి అవసరం పడితే నిక్ నేమ్ అవసరం ఉంటే అది ఇస్తాను నేను.
రైట్.
ఒకవేళ వాళ్ళ నేమ్‌లోనే చేంజ్ చేసుకొని మంచిగా అయిపోవచ్చు.
సో రాసిస్తారా మీరు?
హ్మ్.
అంటే జాతకం గ్రహస్థితి రాసిస్తారు, ఇంటికి రకరకాల సమస్యల నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
అన్నీని. అవునమ్మా.
Right madam, thank you so very much madam.
okay.
నమస్తే.
నమస్తే.